గురువు గారు అంటాడు, జ్ఞానం అంటే యాటిట్యూడే అంటారు. నువ్వు చేసే నమస్కారం గురువు కోసం కాదు, నిన్ను నువ్వు చూసుకోవటానికి. నువ్వు చూసుకునే అవకాశాన్ని నువ్వు కల్పించుకోవటం పేరే శరణాగతి. సాక్షిత్వము అంటే తను తాను గమనించే ఒక నిశితమైన క్షణం. మీ సున్నిత దృష్టిని దాటి ఉండే ఆలోచనలు ఏవీ లేవు. శరణాగతి అంటే తనకు తానే అర్థమై, తనకు తానే అర్థమై, తనకు తానే పరమార్థం అవుతాడండి. జీవాత్మ దేహాత్మ భావన పోయి భేదం లేని స్థితి ఒకానొక అద్భుత క్షణాన్ని చూసే అవకాశం వస్తుంది. ఒక్కసారి ఆ మనసులో లవలేశం కూడా లేని అభేద స్థితి, భేదభావం లేని, కల్మషం లేని ఒక క్షణాన్ని చూడగలగటం పేరు శరణాగతి. మనసుని లేదా అభేద స్థితి కలిగిన ఆ క్షణాన్ని ఇది ఎలా చూసుకుంటున్నామో అలా చూసుకునే అవకాశం అప్పుడే వస్తుంది. శరణాగతి అంటే ఒక భౌతిక ప్రక్రియ కాదు, ఒక మానసిక ప్రక్రియ కాదు. మనసుకు అతీతమై, ఇంద్రియాలకు అతీతమై ఉండే ఒక అద్భుతమైన నిర్మలమైన క్షణాన్ని గమనించే అవకాశం.
స్వామి నమస్తే. స్వామి స్వామి శ్రీ రమణ భగవాన్ వారి వద్దకు ఒక భక్తుడు వచ్చి అడుగుతున్నాడు. మనుషులు గురువు దైవం ముందు సాష్టాంగ నమస్కారం చేయటం వారికి శరణాగతి అనే అర్థంలోనేనా? భగవాన్ అంటున్నారు, నిజమైన శరణాగతి అంటే అహంకారం దాని మూలమైన హృదయంలో అణగటం. కేవలం బాహ్యమైన చేష్టలతో భగవంతుడు మోసపోడు. ఆయన చూసేదల్లా భక్తిని అహంకారం పూర్తిగా విజృంభణలో ఉన్నదా లేక తను తాను నశింపు చేసుకునే అంచున ఉన్నదా అని మాత్రమే చూస్తారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి పాదపద్మాలకు ప్రణమిలుతూ వారిచే అనుగ్రహించబడిన బోధని విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక భక్తుడు దైవానికి కానీ గురువుకు కానీ సాష్టాంగ నమస్కారం చేయటంలో ఉద్దేశం ఏమిటి అని, ఇప్పుడు మనం దైనందిక జీవితంలో ప్రతి విషయానికి ఒక అంతరుద్దేశం ఉంటుంది. ఉద్దేశాన్ని తెలియజేయటమే కదా.
ఒకటి ఉద్దేశం తెలియజేయటం ముఖ్యమా, తన ఉద్దేశానికి అనుగుణంగా తను నడుచుకోవటం అన్నది రెండు మాటలు ఉన్నాయి రవి గారు. ఉద్దేశం తెలియజేయటం అంటే అనుసరించే వాళ్ళకి మార్గదర్శకత్వం అది. ఇప్పుడు నేను ఒక సద్గురువుకి వెళ్ళి నేను సాష్టాంగ నమస్కారం చేసుకున్నాను అనుకోండి, నన్ను అనుసరించే వాళ్ళు అంటే నా పిల్లలు, జల్ల, కుటుంబం, స్నేహితులు, ఒక ఆదర్శం అది. అది అవసరమే ఆదర్శం. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీరామచంద్రుల వారు ఆయన విశ్వామిత్రుల వారి దగ్గర, వశిష్ఠుల వారి దగ్గర శిష్యరికం చేశారు, విద్యాబోధ, విద్య నేర్చుకున్నారు. అలానే కృష్ణ పరమాత్మ సాందీప మహర్షుల వారి దగ్గర వాళ్ళ జీవన విధానాల్లో సంప్రదాయం అనేది ఒకటి ఉంది. సంప్రదాయం అంతా కూడా భగవాన్ కూడా చాలాసార్లు చెప్పారు, మనం చేసేది ఇతరులకి ఆదర్శంగా మళ్ళీ అది ఉండాలి ఒకటి ఉద్దేశం. ఇప్పుడు నేను మీకు నమస్కారం అండి అన్నాను అనుకోండి, ఇది దేనికి అని అడుగుతారుగా పిల్లలైనా, ఎందుకు నమస్కారం అంటే ఏంటి, ప్రశ్న పుట్టాలి ఒక విషయానికి. ఇప్పుడు ఎవరో మాట్లాడుతుంటారు, ఇట్లా అన్నాం అనుకోండి, ఇక వాళ్ళు అడుగుతారు ఎందుకు అట్లా అంటున్నారు. పిల్లలే ముఖ్యంగా చాలా ప్రశ్నలు వేస్తారు. ఎక్కడికన్నా పోయినప్పుడు ఏమన్నా ఉత్సవాల్లో కానీ ఏమన్నా విశేషమైన సందర్భాల్లో వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేస్తారో, ఎందుకు దండం పెట్టాలి, ఎందుకు వాళ్ళని మనం గౌరవించాలి, నమస్కారం ఎందుకు పెట్టాలి, జేజ్ అంటే ఏమిటి, చచ్చిపోవటం అంటే ఏమిటి, ఇట్లా ఎన్నో ఉత్తమమైన ప్రశ్నలు. అంటే ఇంతే ఇక ఈ భౌతిక జీవనంలో స్థూలం నుంచి సూక్ష్మానికి వెళ్ళటమే కానీ డైరెక్ట్గా ఒక సూక్ష్మాంశాన్ని అర్థం చేసుకొని పరిణితి చెందేవాళ్ళు అవతార పురుషులు వాళ్ళు. అది అందరూ అవతార పురుషులు అయినప్పటికీ కూడా మళ్ళా సంప్రదాయాన్ని స్థూలం నుంచి సూక్ష్మంలోకి మళ్ళా ఆ విధానం ఎప్పుడు కూడా నీరు పల్లమెరుగు నిజము దేవుడు ఎరుగు అంటే అలానే వెళ్ళాల్సిందే. ఇది సృష్టి రహస్యం, అది యోగ రహస్యం అది. కాబట్టి ఒకటి, నేను ఒక గురువుకి నమస్కారం చేస్తున్నాను అంటే ఒకటి ఆదర్శం, సామాజిక పరంగా, వ్యావహారిక పరంగా. అది వ్యావహారిక సత్యం. చేయకుండా ఉంటారు, చేసేవాళ్ళు ఉంటారు. ప్రశ్న అయితే వస్తుంది. ఇప్పుడు పెట్టలేదనుకోండి, కనీసం పెద్దవాళ్ళు నమస్కారం కూడా చేయట్లేదని ప్రశ్న అన్నా వస్తుంది వచ్చేవాళ్ళకి. ఎందుకు పెట్టాలనే ప్రశ్న వస్తుంది. చిన్నవాళ్ళకి రావచ్చు, పెద్దవాళ్ళకి రావచ్చు, ఎవరికైనా వచ్చే. ఇది ఒక బాహ్య ప్రక్రియ వల్ల, బాహ్యక్రియ వల్ల వచ్చే ఒక ప్రశ్న. అలా కాక ఒక నేను నమస్కారం చేస్తున్నాను అంటే నా ఉద్దేశం ఏమిటి అసలు నాకు తెలియకుండానే. ఇప్పుడు ఎవరో మనకి ఏదైనా సహాయం చేయగానే thanks అని వస్తుంది, కృతజ్ఞతగా, కృతజ్ఞతలండి, thanks అండి అంటాం. లోపల నుంచి వస్తుంది అది, వ్యక్తీకరణ, ఒక స్పందన. చివరికి జంతువులు కూడా మీరు దానికి ఇష్టమైంది చేస్తే ఆ కళ్ళల్లో, దాని తోకలో, దాని కూతి దగ్గర నుంచి కూడా వాటి స్పందన వ్యక్తం చేస్తాయి కదా, స్థూలంగా వ్యక్తం చేస్తాయి. అందుకని ఈ నమస్కారాలు కానీ లేదా ఏవైనా విశేషమైనవి ఈ భక్తితో చేసేవి, వినయంతో చేసేవి, సూక్ష్మంలో కలిగిన స్పందనని స్థూలంగా వ్యక్తం చేయటమేగా సాష్టాంగ నమస్కారం ఒకటి. రెండోది జనరల్గా చూడండి, ఇప్పుడు ఉదాహరణకి మన నిత్య జీవితంలో అమ్మ నాన్న ఉన్నారు, తాతలు ఉన్నారు, గురువులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు ఒక పుట్టినరోజు వస్తుంది, లేకపోతే ఒక పెళ్లి రోజు వస్తుంది, లేదా మామూలుగా ఆయన అమ్మకి నాన్నకి నమస్కారం చేద్దామని అనిపించడానికి ఎన్ని ఆలోచనలు వస్తాయో చూడండి. అహం ఎట్లా అడ్డొస్తుంటుందో. మీరు ఒక ప్రక్రియ చేసే ముందు మీ మనసులో ఒక అలజడి పుడుతుంది. చూడటానికైనా కనీసం ఆ ప్రయత్నం చేయాలి మన లోపల. అందుకనే అంటారు, ఇంట్లో ఉంటే నా వాసనలు నాకేం తెలుస్తాయి, సంఘంలోకి వెళ్తేనే నా లోపల ఏమున్నాయో బయటకు వస్తాయి. మీకు అర్థమవుతుంది. సంఘంలోకి వెళ్తే అసలు నా మనసులో ఏమున్నాయో నేను గమనించడానికైనా నాకు బయటికి వెళ్తేనే నా వికారాలు బయటికి రావాలి అంటే నేను బయటికి రావాలి. అప్పుడు నేను గుర్తుపట్టి మార్చుకునే అవకాశం అప్పుడు ఉంటుంది. మార్చుకోవటమో దానికి తగ్గ ప్రక్రియ ఏది ఉందో అది. అట్లానే ఇప్పుడు నేను ఉదాహరణకి నమస్కారం దాకెందుకు, ఒకళ్ళు ఎవరో సహాయం చేశారు, చిన్నవాడు, చాలా చిన్నవాడు అనుకుందాం, అతనికి కృతజ్ఞత thanks అని చెప్పడానికి అహం అడ్డొచ్చింది అంటే సరే, అహంకారంతో మనం నడుచుకోవటం వేరు విషయం, కానీ కనీసం నేను చూస్తున్నానా, నా అహం వచ్చింది అడ్డొచ్చింది, నన్ను నేను చూసుకుంటున్నానా, నాలో ఏం వికారం ఉంది, నా అహం నాకు ఎట్లా అడ్డొస్తుంది అన్న విషయాన్ని నేను గమనించాను. అహం అంటే అర్థం ఏంటి చెప్పండి? ఎక్కువ తక్కువలు, ముఖ్యంగా చెప్పాలంటే భేదభావం, అభేద స్థితికి వెళ్ళటమే కదా, అభేద స్థితికి వెళ్ళటమే కదా. జ్ఞానం అంటే ఏంటి? భేదం లేని స్థితికి చేరటం. భక్తి అంటే ఏంటి? రెంటి మధ్య ఉండే ఏదన్నా ఒక భేదభావం, దేహాత్మ భావన కావండి, జీవాత్మ భావన కావండి, ఏ భావమైనా సరే భావరాహిత్యానికి దాటి వెళ్ళిపోయి ఒక ఏకాత్మతను సంపాదించడానికే కదా ఇదంతా. మీరు చూడండి ఒకసారి ఒక 4 రోజుల పాటు. ఇప్పుడు పిల్లల్ని ఊరికే పెద్దవాళ్ళకి చేయమనండి, ఏమొడ్డొస్తుందో, పెద్దవాళ్ళైనా సరే. అట్లా శ్రీ కృష్ణమూర్తి గారు ఇదే చెబుతారు. చూసావా ఎప్పుడన్నా నీ మనసులో వికారాలని? ఎప్పుడన్నా వికారాలను చూసావా? చూస్తానికి అహంకారం అడ్డొస్తుంది. అహంకారం అంటే ఏంటి? అహంకారం అంటే ఏంటి చెప్పండి?
ఏదో భేషజం.
భేషజం అంటే అహంకారం అంటే ఉన్న పరిస్థితుల మధ్య రెండు విషయాల మధ్య ఉండేటువంటి కంపారిజనే కదా. కంపారిజన్లో పై చెయ్యి కింద చెయ్యి, నేను పెట్టడం ఏంటి, నాకు నువ్వు ఇవ్వటం ఏంటి, దాన్ని మీరు వ్యక్తి భావన అనొచ్చు, లేకపోతే వ్యక్తి ఆరాధన అనొచ్చు, దాస్యం అనొచ్చు, ఇంకేవేవేవో అంటారు. ఏదన్నా ఒక విషయంలో కంపారిజన్ వస్తుంది, వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఎక్కువ తక్కువలు వస్తాయి, భేదభావం వస్తుంది, న్యూనత రావచ్చు, మరి ఏదన్నా 100 భావనలు రావచ్చు కదా రవి గారు కదా. అట్లా వినయంలో సాష్టాంగ నమస్కారం పరమాత్మ కానీ గురువు కానీ పెట్టేటప్పుడు ఏమిటి అంటే, ఒకటి తాను ఆ స్థితికి చేరిన వాడు తన మీద ఉండే ఒక ఉన్నతమైన ఉద్దేశం తెలియజేస్తుంది, ఒకటి ఉన్నతమైన దేశం తెలుస్తుంది. రెండోది సంప్రదాయంలో అట్లా గురువు యొక్క అనుగ్రహంతో అట్లా వినయంగా అహంకారం పోయినప్పుడు వస్తుంది అనే సంప్రదాయం కూడా చరిత్రలో మనకు తెలుస్తుంది. అట్లా శరణాగతి చెందినప్పుడు అంటే పూర్తిగా తన దేహాత్మ భావన, ఆ జీవాత్మ భావన, అహంకారము లేని క్షణంలో ఆ క్షణాన్ని తను తాను చూసుకుంటాడు. ఎట్లా రవి గారు, ఇప్పుడు మీరున్నారు, శ్రీ కృష్ణమూర్తి గారి చరిత్ర కానీ, భగవాన్వి కానీ, మీరు ఎవరన్నా తీసుకునే గురువు గారివి కానీ, గురువు గారు కాఫీ పెట్టి వంట చేసి అన్నం వడ్డం చేసిన రోజులు ఉన్నాయి భక్తులకి. అహంకారానికి స్థానం లేదు అక్కడ. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు పాలిష్ కూడా చేసేవారట, కాఫీ పెట్టించేవారట, సూట్ అన్నీ చేసేవారు. ఎక్కువ తక్కువ లేవు అసలు అక్కడ ఆ హృదయంలో, ఎక్కువ తక్కువ లేనే లేవు వాళ్ళ జీవనాల్లో. ఒకసారి వారి చరిత్ర చూసుకుంటే అంటే భగవాన్ దగ్గర కూడా అంటే వారు అనేవారు, జంతువులైనా వారు అనేవారు. అట్లాంటి ఒక ఎప్పుడు వస్తుంది ఆ అభేద స్థితి కదా, యాటిట్యూడ్ని బట్టే కదా. గురువు గారు అంటాడు జ్ఞానం అంటే యాటిట్యూడే అంటారు. యాటిట్యూడ్ చాలా important. Right principle wrong application అంటారు గురువు గారు. అట్లానే ఎప్పుడైతే నేను మీకు నమస్కారం పెట్టాలి అంటే నా మనసులో వచ్చే అలజడిని నేను చూశాను అంటే, మీకు ఏదైనా కనపడిందంటే దాని పేరు అహంకారం అంటే. అది ఏ దృష్టి, ఏ భావం వచ్చినా సరే, ఏ భావం వచ్చినా సరే కదా. అసలు భావమే లేకుండా లోపల నుంచి ఆ కృతజ్ఞత, ప్రేమో లేకపోతే వినయము ఏదన్నా కానివ్వండి, అక్కడ భేదభావం రాదు, భేదం రాదు, అభేద స్థితి వస్తుంది. ఇప్పుడు మామూలుగా చూస్తే వాడితో నేను మాట్లాడటం ఏంటి అన్నాం అనుకోండి, ఒకసారి గమనించి చూస్తే ఏమర్థమైంది మీకు?
లోపల
ఏదో ఒక భేషజం ఉన్నట్టే కదా. మీరు చూసుకోగలిగారా లేదా?
చూస్తే తెలుస్తుంది.
చూస్తే తెలుస్తుందా లేదా? మీ మనసు మీకు తెలుసుకున్నా. ఒకసారి నా దగ్గర ఆత్మీయులతో గురువుగారి దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు 88లో మాట. ఆయన అడిగారు, నా గురించి ఏదన్నా చెప్పండి అన్నారు గురువుగారు, సద్గురుదేవారు. గురుగారు ఏమన్నా, నీకంటే నాకు బాగా తెలుసా అన్న. నీ గురించి నీకే బాగా తెలుసు కదా నాకంటే. సరే, నేను గురువునా లేకపోతే నేను ద్రష్టనా అది వేరు విషయం, ఒక విషయం మామూలుగా వ్యవహారికంగా. అట్లానే ఇప్పుడు నేను మీ విషయంలో ఎట్లుంటున్నానో మీకంటే మీకు తెలియకపోవచ్చు, నా అంతరాత్మకి నాకు తెలుస్తుంది. అంతఃసాక్షికి చూసుకునే అవకాశం ఉందా లేదా? ఈ అవకాశం ఎలా ఉందో అలానే ఒక వ్యక్తి యందు ఒక ఆదర్శభావం కానీ, భక్తి కానీ, మీరు అనే శరణాగతి కానీ ఏదన్నా ఉన్నప్పుడు తన పవిత్రమైన ఆ మనసుని లేదా అభేద స్థితి కలిగిన ఆ క్షణాన్ని ఇది ఎలా చూసుకుంటున్నామో అలా చూసుకునే అవకాశం అప్పుడే వస్తుంది రవి గారు. అట్లా కాదు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తుండగా నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది, లేదా నాకు ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. నేను చెడ్డ ఆలోచన ఎలా చూస్తానో మంచి ఆలోచన ఎలా చూస్తాను. ఒకవేళ ఏ భావన రాకపోతే దాన్ని చూస్తున్నాను కదా. నా ప్రక్రియలో రెండు చేస్తున్నాను, ఒకటి బాహ్యము, రెండు అంతరము. నా అంతరంలో ఏమొస్తుందో నన్ను నేను చూసుకున్నాను. అందుకనే గుళ్ళల్లోకి వెళ్ళి ఒకసారి దండం పెట్టుకునేటప్పుడు చెడ్డ ఆలోచన రాగానే చెంపలు వేసుకుంటాం. ఎందుకంటే మనం మన భక్తిని చూస్తున్నాం, మనం దండం పెట్టాన్ని చూస్తున్నాం, బాహ్యక్రియను చూస్తున్నాం. ఒకవేళ చెడ్డ ఆలోచన వస్తే దాన్ని చూస్తున్నాం, ఒకవేళ పారవశ్యం వస్తే పారవశ్యాన్ని చూస్తున్నాం. అన్ని చూసుకునే అవకాశం మీకు ఉందా లేదా? ఆ అవకాశం ఒకటి ఉంది. ఆ అవకాశము ఉన్నట్టే ఎవరి ఎడన్నా మీకు నిజమైన ఆ వ్యక్తి యందు పూజ్యభావం కానీ, విశేషమైన గౌరవభావం కానీ, ఒక గురువు గారు సాక్షాత్తు ఈశ్వరుడు అనే భావం మీకు ఉందనుకోండి, ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక్క క్షణం ఆ మనసులో కల్మషం పోయి అదే శరణాగతి. శరణాగతి అనే మాటకు అర్థం ఏంటంటే నీవు సాగిలపడి దండం పెట్టడము నమస్కార ముద్ర కాదు, ఒక్కసారి ఆ మనసులో లవలేశం కూడా లేని అభేద స్థితి, భేదభావం లేని, కల్మషం లేని ఒక క్షణాన్ని చూడగలగటం పేరు శరణాగతి. మీరు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మిమ్మల్ని నేను చూస్తుండగానే నాకు చెడు భావం వచ్చింది, నాకు తెలుసు, నాకు అయ్యో చెడ్డ భావం వచ్చింది. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, వాళ్ళని చూస్తుండగానే పోతాడేమో అని అంటే మనకి తెలుసు ఆ విషయం, వాళ్ళతో నవ్వుతూనే మాట్లాడతాం, అయ్యో ఇట్లా చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి ఏంటి నాకు అని మనమే అనుకొని మనకి మనమే చిన్నగా ఆ మాటను దాటుకొని ఇంకో ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాం, లేదా ప్రార్థన చేసుకుంటాం, బాగుండాలో ఏవో చేస్తాం. కానీ మీ సున్నిత దృష్టిని దాటి ఉండే ఆలోచనలు ఏవీ లేవు. ఒక సున్నితమైన నిశిత దృష్టి మీకు ఒకటి ఉంది. ఒక నిశిత అవకాశం అయితే అవకాశాన్ని దాటి వెళ్ళే ఆలోచనలు ఏం లేవు. మిమ్మల్ని కప్పిపుచ్చి మిమ్మల్ని దాటి వెళ్ళే మీ ముందు ఆలోచనలు ఏవైతే ఉండవు. అవునా కాదా? అయిందా? అలానే ఒక ఆలోచన వస్తే మంచిదో చెడో మీకు తెలుస్తుంది. ఒకవేళ ఏ భావన రాకపోయినా అదేంటోరా నాకు ఏ భావన రావట్లేదు, మీరేమో భక్తి అంటున్నారు. కొంతమంది ఎవరో చనిపోతే వెళ్తారు, అందరూ ఏడుస్తారు, అదేంటో నాకు ఏడుపు రావట్లేదు. ఎవరో భగవంతుని చూడగానే కళ్ళమ్మ నీళ్ళు పడి భారతి, మీకేం అన్నీ వస్తున్నాయి, నాకు అసలు ఏం రావట్లేదు ఏంటి? వాడి నిశిత దృష్టిలో వాడికి ఏ భావన రాంది కూడా చూస్తున్నాడు, గమనించే అవకాశం. అదే సాక్షిత్వం. సాక్షిత్వము అంటే తను తాను గమనించే ఒక నిశితమైన ఆ క్షణం ఉందే అవకాశం. ఆ శరణాగతి అంటే అదే అయిందా? అట్లానే ఒక గురువు దగ్గరకో భగవాన్ దగ్గరకో వెళ్ళినప్పుడు నిజంగా నాకు వారి ఎందు గౌరవమే ఉంటే సరే, భౌతికంగా సాగిలపడతా, సాష్టాంగ నమస్కారం చేస్తా, మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటా. పెట్టుకుంటున్నప్పుడు నిజంగా అందులో ఎట్లాంటి వికారం లేకపోతే, ఒకవేళ అహంకార స్పర్శ లేకపోతే, ఆ లోపల సాక్షి తను తాను ఏం గమనిస్తాడు అంటే జీవాత్మ దేహాత్మ భావన పోయి భేదం లేని స్థితి ఒకానొక అద్భుత క్షణాన్ని చూసే అవకాశం వస్తుంది. ఆ క్షణానికి శరణాగతి అని పేరు. ఇది జ్ఞానం అంటే. అందుకోసం ఆ చూసం కోసమైనా నమస్కారం చేయాలి. ఒకటి, నువ్వు నమస్కారం చేసేటప్పుడు నీకేమన్నా అహంకారం వస్తుందా లేదో చూసుకోవటానికైనా నమస్కారం చేయి. లేదు, అహంకారం లేకుండగా, ఏ వికారం లేకుండగా, భేదభావమే లేకుండగా లేని ఒక అద్భుతమైన క్షణం, అభేద స్థితి కలిగి ఓ ఏడుకొండల వాడి దగ్గర, ఓ కాశీ విశ్వేశ్వరుడి దగ్గర, ఓ శ్రీశైల మల్లికార్జున స్వామి దగ్గర, sadguru దగ్గర, రమణ మహర్షుల వారి దగ్గర మీకు వెళ్ళగానే ఒక క్షణం చెబుతా, అదేంటండి మీ దగ్గర రాగానే శాంతి వచ్చేసింది మాకు. ఎవరు చూశారు అది? వాడి మనసేగా చూసింది. శరణాగతి అంటే చూసారా? శరణాగతి అంటే ఒక భౌతిక ప్రక్రియ కాదు, ఒక మానసిక ప్రక్రియ కాదు. మనసుకి అతీతమై, ఇంద్రియాలకు అతీతమై ఉండే ఒక అద్భుతమైన నిర్మలమైన క్షణాన్ని గమనించే అవకాశం నువ్వు చూసుకునే అవకాశాన్ని నువ్వు కల్పించుకోవటం పేరే శరణాగతి. అందుకే సాష్టాంగ నమస్కారం. గురువు పాదాలు అంత మనస్ఫూర్తిగా పట్టుకోవాలండి. అక్కడ నీకు నీ లింగము, నీ కులము, నీ మతము, నీ పదవి, ఇక నీకేం గురు పాదమే పట్టుకోవటం అంటే అప్పుడే నా గురువు అంత గొప్పవాడు, నా దైవం అంత గొప్పది. ఆ పాదాలు పట్టుకునేటప్పుడు శరణాగతి అంటే అర్థం ఏంటంటే ఇంకా లవలేశం కూడా జీవభావం లేని స్థితికి పెడతాడా? చేశాడు కదా. చేసినప్పుడు భగవంతుడు ఊరికి ఊరుకోడు, లోపల ఉన్న పరమాత్మ ఊరుకోడు. ఆ గురువు ఆ క్షణాన్ని చూసే అవకాశం ఇస్తాడు, ఆ నిర్మలమైన క్షణాన్ని చూసే అవకాశాన్ని నీకు కల్పిస్తాడు. అది గురు సన్నిధిలో నీ నమస్కారానికి ఉంది విలువ. అది భగవాన్ చెబుతున్నారు చూడండి. అహంకారము. సరే, ఇప్పుడు ఏంటి, ఎప్పుడైతే శరణాగతి అంటే ఏం చెబుతున్నారు? నువ్వు భౌతికంగా పడ్డావు, వారి పాదాలు మనస్ఫూర్తిగా పట్టుకున్నావు. పట్టుకున్నప్పుడు ఏమైంది? ఇది భౌతికంగా జరిగింది, ఇది నీకు తెలుస్తుంది. ఒకవేళ నిజంగా నీకు ఆ వ్యక్తి యందు భక్తి విశ్వాసం ఉంటే, ప్రేమే ఉంటే, ఈ క్షణం ఏమవుతుంది అంటే అది పోతుంది. పోయి అహంకారం అణిగిపోయి ఒక్కసారి పరిపూర్ణమైన ఆ ప్రసన్నమైన ఒక్కసారి ఆ స్థితిని తాను గమనిస్తాడండి. ఆ అవకాశమే అగో అది నిజమైన సాష్టాంగ నమస్కారం. భగవంతుడు మోసపోడు అంటే అర్థం ఏంటి? ఇక్కడ భగవంతుడు ఎవరు? మోసపోవటం ఏంటి? గురువు ఊరికే దండం పెట్టగానే అయిపోయిందా? సరే, భగవంతుడిని వదిలిపెట్టండి. మీకు తెలియదా? మీ మనసులో ఏమనుకుంటున్నారు? గురువు గారు ఇదే చెప్పింది మరి నాతో వచ్చిన వారితో, నీకంటే నాకు బాగా తెలుసా. సరే, నేను నిన్ను మోసం చేయొచ్చు, నేను సాష్టాంగం పెట్టినట్టుగా నేనే అనుకోవచ్చు, గర్వపడవచ్చు, సంతోషపడవచ్చు, ఇతరులకు నేను ఆదర్శంగా ఉన్నాను అనుకోవచ్చు. కానీ ఈ ఆలోచనలన్నీ నీకు వచ్చినాయా రాలేదా? నీ ఆలోచనలు చూసావా? నీకు ఏ ఆలోచన కనపడకపోతే నువ్వు శరణాగతుడివి. ఒకవేళ నీకు ఏ ఆలోచన కనపడ్డా నువ్వు క్రియ మాత్రమే, ఒక క్రియ మంచిదే, కొంతవరకు నయమే, ఒక ప్రయత్నం జరిగింది. పెట్టగా పెట్టగా అన్నా పోదు, కొట్టగా కొట్టగా కొబ్బరికాయ పదో కొట్టడంలో పగిలింది మాట నిజమే, కానీ పదో కొట్టడమే ముందు కొట్టడం అవుతుంది, 10 కూడా అందులో భాగమే. అలానే అహంకారం అణిగిపోవాలి. అహంకారం అణిగిపోవటం అంటే అర్థం ఏంటి? అహంకారం అణిగినట్టు ఎవరికి తెలుస్తుంది? గురువుకా మీకా? మీకే తెలుస్తుంది. మీరు ఎట్ట పెడుతున్నారు మీకు తెలియదా? వాళ్ళ కోసం నేను పట్టుకోవటం కాదు, నీకు తెలియకూడదు. అసలు నువ్వు పట్టుకున్నట్టు నీకు తెలియకూడదు. నువ్వేం చేసావు అసలు నాకు నా చేతులు తెలియకుండానే దగ్గరైనాయి అంటారు. చాలా సినిమాల్లో చాలా విషయాల్లో కూడా మనం విన్నాం. నాకు తెలియకుండానే రెండు చేతులు దగ్గరకు వచ్చినాయి అంటాం, తెలియకుండానే కళ్ళ నీళ్ళు వచ్చినాయి అంటాం, పరవశం వచ్చింది అంటాం. అది జరగ అహంకారం అణిగిపోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది తెలిసిపోతుంది, వాడికే తెలుస్తుంది. ఇక్కడ రెండు ఉన్నాయండి. గురువుకి ఎలానో తెలుస్తుంది, గురువుకి అక్కడున్న sadguru వుకు వాడు ఎలా చేస్తున్నాడు అనేది ఆయనకి తెలుస్తుంది, కానీ నీకు కూడా తెలుస్తుంది. నీకోసమే నువ్వు చేయాలి. నువ్వేం చేసినా నీకోసమే. నువ్వు చేసే నమస్కారం గురువు కోసం కాదు, నిన్ను నువ్వు చూసుకోవటానికి. పరీక్ష రాసేది విద్యార్థి ఎవరి కోసం? నా కోసమే. నన్ను నేను పరీక్ష చేసుకుంటాను, నాకెవరో పరీక్ష. ఇదే మాట నన్ను నేను చూసుకునే అవకాశం కర్మలోనే సాధ్యం రవి గారు. కర్మ లేకుండా ఉట్టిగా ఏం చేయనంటే ఇంట్లో ఉంటే ఏమొస్తాయి? ఏ వికారాలు వస్తాయి?
బయటికి వెళ్తే ఎట్లున్నాను నేనన్నా తెలుసు. కనీసం ఒక ప్రయత్నంతో విజృంభణలో ఉందా తెలిసిపోతుంది. నశింపజేసుకునే వాడి ప్రవర్తన వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఏంటి వాడు ఏ ప్రయత్నం చేస్తున్నాడు చెప్పండి? జ్ఞానం కోసం కదా గురువు దగ్గరికి వెళ్తాం, దైవం దగ్గరికి వెళ్తున్నాం. శివుడి దగ్గరికి వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళా కూడా నాకు జ్ఞానం కావాలనే కదా వెళ్తున్నాం. ఆ ప్రయత్నంలోనే ఆ బిహేవియర్లోనే తెలిసిపోతుంది. Face is the index of the mind అని గురువుకు తెలుస్తుంది. తనకు కూడా తను తాను చూసుకో అద్దం లాంటి వాడండి. తనకు తానే అర్థమై, తనకు తానే అర్థమై, తనకు తానే పరమార్థం అవుతాడు. ఇంతే సాష్టాంగము శరణాగతి అంటే తనకు తానే అర్థమై, తనకు తానే అర్థమై, తనకు తానే పరమార్థం అవుతాడండి. అందుకనే నమస్కారం అనే ముద్ర గురువు పాదాలు మనస్ఫూర్తిగా పట్టుకోగలగాలి. అట్లాంటి ముందు సంపాదించుకోవాలి అట్లాంటి విశ్వాసాన్ని. ఆ గురువు ఎడది ఎట్లా చదువుకోనో, భక్తితోనో, పురాణం వినో, పెద్దల ద్వారానో, మంచి స్నేహం చేసో అట్లాంటి భక్తి సంపాదించిన రోజునే బట్ట ఉట్టిగా నాటకాలు చేస్తే విజృంభణే, అది ఇంకా నష్టమే. దానివల్ల నష్టమే. ఇప్పుడు ఒక పాట వినేటప్పుడు నచ్చకపోతే నచ్చలేదని చెబుతున్నాడు. నచ్చిన తర్వాత అసలు ఎక్కడున్నా నాకు తెలియలేదు అంటున్నాడు, రెండు చూస్తున్నాడు. తనే భక్తిలో కూడా ఒకానొక పూర్తి అహంకార నాశనమై లవలేశం కూడా లేకుండా పూర్ణంగా ఉన్న ఆ పవిత్రమైన క్షణాన్ని కూడా చూసుకునే అవకాశం తన దగ్గరే ఉంది. అది ఒక గురు సన్నిధిలో నీ ప్రవర్తనలో విజృంభణలోన లేదా శరణాగతిలో. ఒకటి విజృంభణ అహంకారం, ఒకటి అహంకార శరణాగతి. ఈ రెండు అటు గురువుకి ఖచ్చితంగానూ తెలుస్తుంది, నిన్ను నువ్వన్నా కనీసం తెలుసుకోవచ్చు. అందుకంటే నమస్కారం అది చిన్నపిల్లలు కూడా ఇంట్లో కూడా ఎంత అభిమానం పడతారో తల్లిదండ్రులు దండం పెట్టారండి. భగవాన్ అడిగారు, మీరు నమస్కారం మీకంటే ముందే పెడతానన్నారు. కృష్ణమూర్తి గారు కూడా ఎవరైనా నమస్కారం చేస్తే భూమికి అట్లా చెప్పేవారు, ట్రాన్స్ఫర్ చేసాం అంత అట్లా ఒక అద్భుతమైన గురువుకి అహంకారం ఉన్నదండి. వాళ్ళకి ఇంకా కనపడేది ఒక నిర్మలమైన ఆకాశం లాంటి ఆ ప్రకాశమే తప్పితే వారికి మరొకటి కనపడదు. మనకు కనపడితే అయితే బయోడేటానే కనపడుతుంది. మనకల్లా ఏం చేసినా కూడా బయోడేటా కనపడుతుంది. విజృంభణ, అహంకార విజృంభణ. అందుకని ఇగో ఇది ఒక విధానం పెట్టారు, పాదాలకి నమస్కారం చేయటం. ఎందుకు నమస్కారం ఉంటూ ఉరికిట్ట తాగటం కాదండి, పట్టుకోవటం అంటే ఎట్లా వదలను, నీ పాదాలే నాకు దిక్కనే అన్నమయ్య. ఆ పాదాలకు అంత విలువ ఉంది. విలువ ఎక్కడుంది? పాదాలకు ఉందా?
పాదాలకి లేదు. పోనీ పనికుందా? లేదు. అట్లా నిజంగా మనస్ఫూర్తిగా చేసినప్పుడు తను తాను చూసుకునే అవకాశం ఉంది, అక్కడ దానికే ఉంది, మళ్ళీ అవి క్రియకి లేదు. ఇది భగవాన్ రమణ మహర్షులు వారు మనకు అనుగ్రహం చేస్తున్నారు. అంటే ఇక్కడ ఆయన ఏమడుగుతున్నారంటే, పెట్టడం వల్ల దాన్ని ఒక జ్ఞాని వైపు నుంచి, జ్ఞాని అట్లా మోసపోడు, నువ్వు దండాలు పెట్టినా ఉట్టికి పట్టుకున్నా కూడా దేనికి అన్నది గురువు వైపుగా చెప్పారు. నేనేం చెబుతున్నానంటే ఈ అవకాశాన్ని తీసుకొని నేనేం చెబుతున్నానంటే ఇటువైపు కూడా చెబుతున్నా, అక్కడ ఉండే అద్భుత క్షణం గురించి కూడా నేను విచారణ చేస్తున్నా.
తీసుకునే అవకాశం
అంటే మీకు తెలియట్లేదు అదేంటారా ఆయన దగ్గరికి వెళ్తే నాకు అంత మంచి భావన రాలేదంటారు కదా, జరిగేదే కదా.
వివరిస్తారు.
మంచి భావం వస్తే మంచి భావం, చెడు భావం వస్తే చెడు భావం, ఏ భావం రాకపోతే ఏ భావం రాకపోవటం. అంతకంటే కూడా శరణాగతిలో పూర్తిగా మనసు పరవశం చెంది అందులో ఏకమైపోయి ఆ పాదాలు పట్టుకున్నప్పుడు ఆ అద్భుతమైన ప్రకాశాన్ని తను తాను చూసుకోవటం కూడా జరుగుతుంది. అది నిజమైన శరణాగతిలో సాధ్యమే. దాన్ని భగవాన్ ఇక్కడ చెబుతున్నారు. అందుకనే నేర్పాలండి పిల్లలకి, చిన్న పిల్లలకి ఇళ్లల్లో కుటుంబ వ్యవస్థ పోయింది, విద్యా వ్యవస్థ పోయి, గురువులు అంటే గౌరవం లేదు, మాస్టర్లు అంటే గౌరవం లేదు, ఎవరి మీద ఎవరికి ఏ గౌరవం లేదు. వ్యక్తులు అంతే, అందరి రక్తం ఒకటే, అన్ని శరీరాలు ఒకటి, అన్ని తోళ్ళు, అన్ని సోళ్ళు. అలా కాదు కదా. శరణాగతి అంటే అర్థం ఏమిటి అంటే మాట ద్వారా, ప్రవర్తన ద్వారా. అదేదో అంటారు, తినగ తినగ వేము తీయగ నుండు, అనగననగ రాగము అతిశయిస్తుంది అంటే అర్థం.
అతిశయిస్తుంది.
రాగము అంటే అర్థం ఏంటంటే గురువు యందు భక్తి కానీ వారి యందు ఉండే విశేషమైన దృష్టి అతిశయం అయిపోయి నేను గురువుని చేస్తుంది. అది తినగ తినగ వేము తీయగడు, తీయగా ఉంటుంది అంటే అది అర్థం, తీయగా ఏమి ఉండదు. ఆ రుచి కదా తను దాన్ని దాటి వెళ్ళిపోతాడు. అలా ఈ నమస్కారం అనే ప్రక్రియ ఒక అద్భుతమైన ప్రక్రియ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి మాట, మన్నన, మర్యాద, పెద్దలకి దండం పెట్టడం, పిల్లలకి అమ్మ నాన్నకి, తాత నానమ్మలకి నమస్కారం. అదే ఇవాళ ప్రేమకి మోహానికి మధ్య భేదాన్ని చెప్పగలిగే బోధ వస్తే బాగుండు అని నాకు అనిపిస్తుంది. ప్రేమకి మోహం అనే ప్రేమ అనుకుంటున్నాం మనం, అది దురదృష్టం. అది ప్రేమ తెలియాలి నిజంగా నీకు గురువు యందు ప్రేమే భక్తి. ప్రేమ అంటే అర్థం ఏంటి? దాని గురించి సంపూర్ణమైన అవగాహన. అక్కడికి నీకు వేరే కనపడకూడదు. ఆ వస్తువు యొక్క విలువ తప్పనిచ్చి నీకేం కనపడదు, నీకు బంగారమే కనపడాలి. అదే చెబుతారు. ఒకడు కంసాల దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి అమ్ముకుని తలుచుకున్నాడు ఒక గణపతి విగ్రహాన్ని. దాంతో ఎలక కూడా ఉంది. అమ్ముతుంటే తూకం వేస్తే దీనికింత దానికింత అన్నట్ట, రెండు కలిపింత అంటే అట్లెట్లా గణపతి దేవుడికి అంతే ఉన్న ఎలకకి అట్లా ఎట్లా అంట, అక్కడ బంగారం అంటట ఆయన. ఇతనేమో అది ఎలక కదా బొమ్మ అంటట. ఇతని దృష్టి అలా ఉంది, అతని దృష్టి అలా ఉంది, దృష్టి. అందుకని అట్లానే ఇక్కడ ఏమైతుంది అంటే బోధ కావాలి, బోధ బోధ బోధ. నమస్కారం అంటే ఓకే, అట్లా పెట్టకపోతే చేయండి, మీరు చూడండి చెబుతా. మీ అక్కయ్యకి దండం పెట్టండి చూద్దాం, మనస్ఫూర్తిగా కల్మషం లేకుండా. నిజంగా రవి గారు మీరు కల్మషం లేకుండా ఎవరికైనా నమస్కారం చేయగలుగుతున్నారు, ఒక్కసారి ప్రాక్టికల్గా చేసి చూడండి అని నేను సవినయంగా చెబుతున్నాను. చేయలేం, ఎన్ని వస్తాయో చూడండి, మీరే చూడండి, నేను చెప్పటం కాదు. చేసి చూడండి, ఒక బిచ్చగాడికి నమస్కారం చేసి చూడండి, పెట్టగలుగుతారా? అంటే గురువుగారిని చూశాను నేను. అప్పటికే గురువుగారి సాగిలకు పడ్డ వాళ్ళకి అదే గురువుగారు ఆరాధన చేసేటప్పుడు అదే పవిత్ర భావంతో శివుడుగా చేశారు. చూసా, స్వయంగా చూశాను. ఒకసారి అట్లా రెండు సందర్భాల్లో చూడగలిగే అవకాశం జిడ్డు కృష్ణమూర్తి గారి దాంట్లో కనపడుతుంది, భగవాన్ దగ్గర కనపడుతున్నారు. ఇవి ఆ విధంగా చూడాలి ఆ ప్రక్రియ ఏముంది. శరణాగతి అంటే మీకు ముందు విలువ ఉండాలిగా. పూర్వకాలం భాగవతోత్తముడు అంటే అట్లాంటి విలువ, దాస దాసాను దాస దాసాను దాస అంటే అట్లాంటి విలువ నాకు ఉంది. నారాయణుడికి ఎంత విలువ ఉందో దాసుడికి కూడా అంత విలువ ఉందనే కానీ దాసుడుగా ఉంటానని కాదు దాని అర్థం. నా అంతా నారాయణుడే, దాసుడు వేరు నారాయణుడు వేరు కాదు. నారాయణుడికే నేను దాసుణ్ణి. దాసుణ్ణి అంటే నాకు నారాయణుడు తప్ప ఇంకో వస్తువు కనపడదు. దాసత్వం అంటే అది. దాసత్వం అంటే ఫిజికల్గా కాదు, మానసికంగా కాదు, మానసిక మనోతీతమైంది. హృదయంలో అభేద స్థితికి దాసత్వం. దాసుడు అంటే అభేద స్థితి. అట్లాంటి మాటలు మనకు భగవాన్ వాళ్ళు చెప్పారు. భగవాన్ రమణ మహర్షుల వారి పాదాలకి ప్రణమిల్లుతూ ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. భారత్ మాతాకు జై.